నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు గాజు గ్లాసుపై మహాకుట్ర జరుగుతోంది అనే ఒక అంశం అయితే తెర మీదకి వస్తుంది. అంటే జనసేన పోటీలో లేని స్థానాల్లో కూడా ఒక పదహారు చోట్ల అసెంబ్లీకి, మూడు చోట్ల పార్లమెంటు స్థానాలు అదే గుర్తును కేటాయించడం జరిగింది. ఇప్పుడు జనసేన ఒక గందరగోళ పడే అవకాశం ఉంది. ఆయనకి వాళ్ళ కార్యకర్తలు ఆ గ్లాస్ గుర్తును చూసి అంటే కూటమి అభ్యర్థులకు కాకుండా వాళ్ళకు ఓటేసేటటువంటి అవకాశం ఉందనేటటువంటి అనుమానాలు అయితే బలంగా వస్తున్నాయి. మరి ఎలక్షన్ కమిషన్ ఎన్నిసార్లు విన్నవించినా సరే దాని మీద పెద్దగా పట్టించుకున్న పాపాన పోలేదనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో ఏం జరగబోతుందంటే భారీ ఓట్ల చీలిక అనేది ఇక తప్పదంటారా?
ఇవాళ ఎన్నికల సంఘం code of conduct code of conduct అమల్లోకి వచ్చిన తర్వాత పరిపాలనా వ్యవస్థ మొత్తం ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో పనిచేయాలి. ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయాలని, ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలని యథావిధిగా తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంటుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ అధికారులందరూ కూడా రిటర్నింగ్ ఆఫీసర్గా, ఈఆర్ఓలుగా, ఆర్ఓలుగా, ఎన్నికల సంఘం అధికారులుగా పనిచేస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం, అంటే కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధిగా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఇక్కడ మీనా గారు ఉంటారు. రాజకీయ పక్షాలు వారి దృష్టికి కొన్ని అంశాలను తీసుకొచ్చి వారికి సంబంధించిన కొన్ని అభ్యర్థనలు, కొన్ని అభ్యంతరాలని వారి దృష్టిలో పెట్టినప్పుడు దాని గురించి సత్వరమైన నిర్ణయం ప్రకటించాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. ఈ రకమైన ప్రమాదం రాబోతుంది, మీరు ఈ విధమైన చర్యలు తీసుకోండి, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడండి అని చెప్పని ప్రతిపక్ష రాజకీయ పక్షాలు ఎన్నికల సంఘం దృష్టికి కొన్ని అంశాలను తీసుకొస్తాయి. అందులో ప్రధానమైంది ఇప్పుడు మీరు ప్రస్తావించిన గుర్తుల కేటాయింపు. ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కట్ కలిసి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. ఆ పోటీ చేస్తున్న సందర్భంగా జనసేన పార్టీకి తను పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో అంటే ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాల్లో జనసేన పార్టీ అభ్యర్థులకి గాజు గ్లాస్ గుర్తు కేటాయింపు జరిగింది. ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్న దగ్గర తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శ్రేణుల ఓట్లు జనసేన అభ్యర్థులకి ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఎందుకంటే కూటమిగా పోటీ చేస్తున్నారు. అదే సందర్భంలో జనసేన పోటీ చెయ్యని మిగిలిన నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి సంబంధించిన ఓటర్లు, జనసేన పార్టీ అభిమానులు, జనసేన పార్టీకి లాయల్గా ఉండే ఓటర్లు అక్కడ కూటమిలో ఉన్న మిగిలిన పక్షాల అభ్యర్థులకి వాళ్ళ ఓట్లు ట్రాన్స్ఫర్ చేయాలి. ఇటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మీరు మిగిలిన నియోజకవర్గాల్లో అంటే జనసేన పోటీ చేయని నియోజకవర్గాల్లో జనసేనకి కేటాయిస్తున్న గాజు గ్లాస్ గుర్తు అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులు కనుక కేటాయించిన పక్షంలో అక్కడ ఒక కన్ఫ్యూజన్ అరైజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది జనసేన గుర్తేమో అనుకొని, అంటే గుర్తును మాత్రమే గుర్తుపట్టగలిగే నిరక్షరాస్యులు కొద్దిమంది ఉంటారు.
అవును,
అక్కడ అభ్యర్థి పేరు, పార్టీ వీటి గురించి అవగాహన ఉండదు.
ఆ గుర్తు మాత్రమే మైండ్లో ప్రింట్ అయ్యి ఉంటుంది. ఓ గాజు గ్లాసు మన పార్టీ, ఇక్కడ వాళ్ళ అభ్యర్థి పోటీలో లేడు, ఇది ఇండిపెండెంట్ అభ్యర్థికి కేటాయించింది అనే అవగాహన కూడా లేని వాళ్ళు కొద్దిమంది అయినా ఉంటారు. ఆ గుర్తు మాత్రమే చూసి ఓటేసే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు జనసేన పోటీ చేయని మిగిలిన నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకి గుర్తులు కేటాయించేటప్పుడు ఈ గాజు గ్లాస్ గుర్తుని ఫ్రీ చేయండి. అంటే ఈ గాజు గ్లాస్ గుర్తు మిగిలిన అభ్యర్థులకి కేటాయించకుండా దాన్ని ఒక్క జనసేన పార్టీ పోటీ చేసిన అభ్యర్థుల వరకే పరిమితం చేయండి అని చెప్పని పదే పదే దరఖాస్తులు ఇచ్చారు. మేము కూటమిగా పోటీ చేస్తున్నాం కాబట్టి మా కూటమి ప్రయోజనాలు దెబ్బతినడానికి ఆస్కారం ఉంటుంది. మా కూటమి ప్రయోజనాలు దెబ్బతీయటం కోసం అధికార పార్టీ దురుద్దేశపూర్వకంగా అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులను పోటీలో నిలిపి ఈ గుర్తు కేటాయింపు చేసుకొని మాకు పడాల్సిన ఓట్లని చీల్చే ప్రయత్నం చేయడానికి ఆస్కారం ఉంది, ఈ విధాన వ్యూహాలు పన్నుతున్నట్టుగా మాకు కబురుంది అని చెప్పని పదే పదే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. మొన్న సాయంత్రం వాస్తవంగా నేను కూడా ఒక శాటిలైట్ ఛానల్లో లైవ్లో ఉన్నా, టీవీలో స్క్రోల్ అవుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఒక స్పష్టమైన నిర్ణయం ప్రకటించేసింది, జనసేన పోటీ చెయ్యని మిగిలిన నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ గుర్తు వేరే అభ్యర్థులకు కేటాయింపు జరగదు, జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్న ప్రాంతాల్లో జనసేన కేటాయింపు జరుగుతుంది, మిగిలిన నియోజకవర్గాల్లో ఈ ఈ గుర్తుని ఫ్రీజ్ చేస్తున్నారు అని చెప్పని వార్త స్క్రోల్ అయింది. ఓహో, ఎన్నికల సంఘం ఒక సహేతుకమైన నిర్ణయం తీసుకుంది అని చెప్పని అందరూ భావించారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఆ లైవ్లో దాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడాను, మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పని. కానీ ఆచరణపూర్వకంగా నిన్న గుర్తుల కేటాయింపు దగ్గరకు వచ్చేటప్పటికి, ఎందుకంటే నిన్న సాయంత్రానికి విత్డ్రాయల్స్ గడువు అయిపోయింది, గడువు అయిపోయింది కాబట్టి ఇక పోటీలో మిగిలే చివరి అభ్యర్థులు ఎవరనేది ఫైనలైజ్ అయింది, వాళ్ళకి గుర్తులు కేటాయింపు జరగాలి.
అవును.
ఆ కేటాయించే సందర్భంలో దీన్ని ఫ్రీజ్ చేస్తున్న ఆదేశాలు జిల్లాలకు రాలా. జిల్లా ఎన్నికల అధికారులకి ఈ గుర్తుని కేటా ఫ్రీజ్ చేస్తున్నట్టుగా మొన్న టీవీలో స్క్రోల్ అయిన వార్తలు అధికారికంగా ఎన్నికల సంఘం తీసుకొని దాన్ని జిల్లాలకు పంపిలా. దాంతో ఆ గుర్తు అవైలబుల్ ఉంది, దాన్ని
అంటే అసలు నిర్ణయం తీసుకుందా ఎన్నికల సంఘం?
తీసుకున్నట్టుగా స్క్రోల్ అయింది,
సో అది కూడా క్లారిటీ లేదు.
తీసుకున్నట్టుగా మొన్న సాయంత్రం టీవీలో స్క్రోల్ అయింది. నేను కూడా చూశాను, నేను నేను దాన్ని సమర్థిస్తూ శాటిలైట్ ఛానల్లో మాట్లాడాను. నేను టీవీ ఫైవ్ లైవ్లో ఉన్నాను మూర్తి గారితో పాటు. ఆ డిస్కషన్లో మూర్తి గారు, పట్టాభి, నేను అందరం ఆ నిర్ణయాన్ని స్వాగతించాం. కానీ నిన్న ఆచరణపూర్వకంగా వచ్చేటప్పటికి మాకు అటువంటి మార్గదర్శకాలు ఏమి లేవు అని చెప్పని జిల్లాల్లో కొన్ని నియోజకవర్గాల్లో పార్లమెంట్ అభ్యర్థులుగా ఇండిపెండెంట్లు పోటీ చేస్తున్న వాళ్ళకి కేటాయింపులు చేశారు. మూడు పార్లమెంటు స్థానాల్లో, పదహారు అసెంబ్లీ స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు పోటీ చే ఇప్పుడు ఆ గుర్తు కేటాయింపు చేశారు. అంటే దీనివల్ల ఎదురయ్యే ప్రమాదకర పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు కావలి నియోజకవర్గం ఉంది, అక్కడ పసుపులేటి ఏదో ఉంది పేరు, ఆయన ఆయన గతంలో జనసేన తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి రెండు వేల పంతొమ్మిదిలో పదివేల ఓట్లు వచ్చినాయి ఆయనకి జనసేన అభ్యర్థిగా. ఆయన ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన జనసేన నాయకుడిగా ప్రజలు గుర్తిస్తారు. ఆయనకి నిన్న ఈ గాజు గ్లాస్ గుర్తు కేటాయింపు చేశారు. ప్రజలు ఏమనుకోవాలి, ఈయన జనసేన నుంచి పోటీలో ఉన్నాడని చెప్పని భావిస్తారు కదా. ఆయన ఇప్పుడు జనసేనలో లేడు, జనసేన తెలుగుదేశంతో మిత్రపక్షంగా ఉంది, ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి పోటీ చేస్తున్నాడు, ఇతను ఇండిపెండెంట్ అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థికి గుర్తు కేటాయించారు అని చెప్పనే పరిజ్ఞానం ఉన్నవాళ్ళు నూటికి తొంభై మంది ఉంటారు. కానీ అమాయకులు గుర్తు మాత్రమే చూసి గుర్తుంచుకున్న వాళ్ళు పది మంది అయినా ఉంటారు. ఇప్పుడు ఆ పది మంది మాత్రం అంటే ఒక ఇరవై వేల్లో ఒక వెయ్యి రెండు వేల ఓట్లు అట్లా చీలిపోయినా కూడా మనం గమనించుకుంటే గత ఎన్నికల్లో బోండా ఉమ గారు మల్లాది విష్ణు గారి మీద ఓడిపోయింది ఇరవై ఆరు ఇరవై ఏడు ఓట్లతోటి.
అవును,
ధూళిపాల నరేంద్ర గారు ఓడిపోయింది పదకొండు వందల ఓట్లతోటి. రెండు వేల పద్నాలుగులో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు గెలిచింది పన్నెండు ఓట్లతోటి.
పన్నెండు ఓట్లతోటి.
కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లిలో ఎంపీగా తొమ్మిది ఓట్లతో నెగ్గారు గతంలో. అంటే ఒక్కొక్క సందర్భంలో ప్రతి ఓటు విలువగానే ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యరపతినేని శ్రీనివాసరావు గారు నూట ముప్పై కోట్లతో ఓడిపోయారు. కాబట్టి ప్రతి ఓటు కీలకమే. అటువంటి సందర్భంలో ఇటువంటి కన్ఫ్యూజన్ ఎరైజ్ అవ్వటం వల్ల రేపటి రోజున ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తే ఇవన్నీ పరిగణలోకి రావు.
అవును.
దీన్ని దీని గురించి భయపడాల్సిన నెసెసిటీ ఉండదు. కానీ ఏదైనా అవాంఛనీయ పరిస్థితులు ఎదురైతే, టైట్ సిచ్యుయేషన్ వస్తే అప్పుడు ఈ ప్రమాదకర పరిస్థితులు ఎదురవుతాయి. ఈ చీలిక వల్ల గెలుపోటములు ప్రభావితం అవుతాయి. ఆ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి అని చెప్పని ఉద్దేశపూర్వకంగా అధికార పార్టీ పన్నిన వ్యూహంలో భాగంగా ఇవాళ ఇండిపెండెంట్ అభ్యర్థులతోటి పోటీ చేయించి ఆ గాజు గ్లాస్ గుర్తు డిమాండ్ చేపిస్తూ ఉన్నారు. కానీ ఎన్నికల సంఘం ఒక సహేతుకమైన నిర్ణయం తీసుకోవాలి కదా.
ఖచ్చితంగా.
ఇక్కడ వీళ్ళు ఎన్నికలకు ముందే కూటమిగా పోటీ చేస్తున్నారు. కూటమి ప్రయోజనాలకు దెబ్బతీసే నిర్ణయాలు తీసుకుంటున్న సందర్భంగా ఖచ్చితంగా దాన్ని ఎంకరేజ్ చేయకుండా ఉండాలి. కానీ ఎలక్షన్ కమిషనే ఎంటర్టైన్ చేయడం అనేది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. అన్నిసార్లు అభ్యర్థించిన కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా తీసుకెళ్ళినా కూడా దీన్ని పరిగణలోకి తీసుకోపోవటం, పరిగణలోకి రేపెప్పుడో తీసుకునే ప్రయోజనం ఉంది. నిన్న గుర్తుల కేటాయింపు జరుగుతున్న సమయానికి ముందుగా నిర్ణయం తీసుకోవాలి, అధికారికమైన ఉత్తర్వులు పంపించాలి.
సో ఇప్పుడు ఒక మార్పులు చేర్పులకు అవకాశం ఉండదంటారా?
అంటే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్తామంటున్నారు. మరి ఆ తీసుకెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘం దీన్ని ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటుందో తెలియదు. ఇక్కడ మనకు ఉన్నది ఏంటి అంటే, ఎన్నికలు కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎన్నికల కమిషను ఒక్కొక్కసారి తప్పుడు నిర్ణయం తీసుకున్నా సరే, ఎన్నికల కమిషన్ అంటే ఆ కమిషన్ కింద పనిచేస్తున్న అధికారులు దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేస్తే కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మేము ఎలక్షన్ ప్రాసెస్లో ఇంటర్వ్యూని కాము అని చెప్పని కోర్టులు చెప్తా ఉన్నాయి.
మనం ఇప్పుడు కొంతమంది ఆర్ఓల గురించి, వాళ్ళ వ్యవహార శైలి గురించి ఇంతకుముందు మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో. అంటే ఈ రిటర్నింగ్ ఆఫీసర్లుగా ఉన్నవాళ్ళు ప్రభుత్వం పట్ల అతి లాయల్టీ ప్రదర్శిస్తా కొన్ని కొన్ని జెన్యూన్ కన్సర్న్స్ అబ్ నామినేషన్ స్క్రూటినీ సందర్భంగా ప్రతిపక్ష పార్టీ లేవనెత్తినా సరే దాన్ని పరిగణలోకి తీసుకోకుండా దాన్ని వీటో చేసేసి వీళ్ళ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళ నామినేషన్లు రిజెక్ట్ చేయాల్సిన నామినేషన్లు ఆమోదించారు. కొడాలి నాని, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అదీప్ రాజ్ ఇట్లాంటి వాళ్ళ నామినేషన్లు వాస్తవంగా వాళ్ళ నామినేషన్లు తిరస్కరించాలి, అసలు వాటిని పరిగణలోకి తీసుకోవాలి, ఏకపక్షంగా నిర్ణయం ప్రకటించేశారు. ఇప్పుడు దాన్ని వెళ్ళి కోర్టులో ఛాలెంజ్ చేసిన ఎలక్షన్ ప్రాసెస్ బిగిన్ అయిపోయింది కాబట్టి మేము ఇంటర్వ్యూ అవ్వమని చెప్పని కోర్టులు చెప్తా ఉన్నాయి. అంటే ఒక అధికారి తన పరిధి దాటి రూల్స్ని అతిక్రమించి తప్పుడు నిర్ణయం తీసుకుంటే దానికి కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు కాబట్టి అని చెప్పని కోర్టులు ఇంటర్వ్యూని కాకపోతే ప్రజాస్వామ్య స్ఫూర్తి దెబ్బతింటుంది కదా. అంటే అల్టిమేట్గా కొంతమంది వ్యక్తులు వాళ్ళ ఇష్టానుసారం తీసుకునే నిర్ణయాలకి వ్యవస్థలు బలవుతుంటే ఇంకా వ్యవస్థల నుండి ఉపయోగం ఏముంది అక్కడ? ఇవాళ సమయం సందర్భం వచ్చినప్పుడే న్యాయం కూడా ఇంటర్వ్యూని అవ్వాలి. అన్యాయం జరుగుతున్నప్పుడు న్యాయం జరగాలి. ఒక పక్క అన్యాయం జరుగుతుంది అని చెప్పని స్పష్టమవుతున్నా కూడా ఈ ప్రాసెస్ బిగిన్ అయింది కాబట్టి మేము ఇంటర్వ్యూని కాము అని చెప్పని కోర్టులు కూడా పరిగణలోకి తీసుకోపోవటం ఆక్షేపణీయం. కోర్టులు పరిగణలోకి తీసుకోవాలి, విచారణ జరపాలి. తప్పులు చేసిన అధికారుల్ని బాధ్యులుగా చేసి కొంతమంది మీద చర్యలు తీసుకుంటే అటువంటి చర్యలు తీసుకునే అటువంటి తప్పుడు చేసే మిగిలిన అధికారులకైనా బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది, ఇంకోసారి ఇటువంటి తప్పు చేయకూడదని చెప్పనే రియలైజేషన్ బిగిన్ అవుద్ది. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ సిస్టంలో ఇన్ని మెజర్స్ పెట్టినప్పుడు
సో ఇప్పుడు సో సో ఇప్పుడు గాజు గ్లాస్ వ్యవహారం అయితే కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలో ఉంది. వాళ్ళ కృపాకటాక్ష వీక్షణాల మీద మిగతాదంతా ఆధారపడింది అనుకోవచ్చు.
కేంద్ర ఎన్నికల సంఘ ఇక్కడ ఒకటేమవుద్దంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలి అనుకున్న వాళ్ళు కూటమిలో ఏ స్థానాలు ఎవరు పోటీ చేస్తున్నారన్నది ఒక స్పష్టత ఉంది. జనసేన ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తుంది, తెలుగుదేశం ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తుంది, భారతీయ జనతా పార్టీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తున్నారని ఒక స్పష్టత ఉంది. పోటీ చేస్తున్న అభ్యర్థుల గుర్తు ఏంటనేది ఒక స్పష్టత ఉంది. ఇక్కడ ఈ స్పష్టత లేని అమాయకులు, నిరక్షరాస్యులు కొద్ది మంది ఉంటారు.
అవును
వాళ్ళు గుర్తును మాత్రమే గుర్తుంచుకుంటారు. అటువంటి వాళ్ళని మరింతగా ఎడ్యుకేట్ చేసుకోవాలి.
అవును
బాబు ఇక్కడ ఇది మనది కాదు, మన గుర్తు ఇది అని చెప్పని ఈ పార్టీలు మరింత ఇంటెన్సిఫై చేయాలి.
అవును ఇంకొంచెం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఆస్కారం ఉంది.
ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడి వాళ్ళ వీళ్ళ పోటీలో ఉన్న గుర్తుని ఇంకొంచెం ఎలాబరేటివ్గా పరిచయం చేసుకుంటే ఆ ప్రమాదాన్ని నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. ఏదేమైనా సరే ఈ కన్ఫ్యూజన్ ఎరేజ్ అవ్వకుండా చూసుకోవాల్సిన ఎన్నికల సంఘం మరింత అప్రమత్తం వ్యవహరించి ఉండాల్సింది.